హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. మార్నింగ్ లేసాం, పాప కొంచెం హెల్త్ బాగాలేదు. ఓకే, సెట్ అయిపోతుంది అనుకోండి. అంటే హెల్త్ అంటే జస్ట్ వామిటింగ్ అవుతుంది అంతేను. నా ఫేస్కు వెళ్ళొద్దు, అది ఈ మధ్యన కొంచెం ఒంట్లో బాగాక అలా ఉంటుందన్నమాట. ఈరోజు అసలైన పాయింట్ ఏంటంటే వాడికి అర్థమైపోయింది. ఎవరికి? కిట్టుగాడికి బాగా అర్థమైపోయిందండి. వాడు వీడియోస్ వ్యూస్ రావడం లేదు, పూర్తిగా అంటే పూర్తిగా వ్యూస్ పడిపోయిందనమాట. నువ్వు ఇలా లంగ వీడియోలు చేస్తుంటే అలానే పడిపోతుందిరా. ఇప్పుడు ఏం చేశాడు, ఫస్ట్ టైం ఈరోజు వీడియో అప్లోడ్ చేశాడు. ఆ వీడియోకి కామెంట్ బాక్స్ ఆన్ చేస్తున్నాడండి. అడిగి తెలుసు కామెంట్ బాక్స్ ఆన్ చేస్తే ఏమో నాకు వ్యూస్ అయినా పెరుగుతాయేమో, వ్యూస్ తగ్గిపోవడం వల్ల కామెంట్ బాక్స్ ఆన్ చేశాడు. పిచ్చ నా కొడుకు, పిచ్చ ఎదలా వేస్ట్ నా కొడుకు. ఇప్పుడు కామెంట్ బాక్స్ ఏమో ఆన్ చేశాడు. ఇప్పుడు కామెంట్స్ చేస్తున్నారనమాట. వాళ్ళ అన్న పాపం icuలో ఉన్నాడు, సీరియస్గా ఉంది, కండిషన్ బాగాలేదు, డాక్టర్లు ఏం చెప్పట్లేదు, icu నుంచి తీసుకురావడం ఏంటి, సిలైన్ లెక్కించడం ఏంటి, ఎన్ని అవుతున్నాయో. కానీ ఈరోజేమో ఇంటికి తీసుకుని వచ్చారంట. సూపర్ కదా అసలు వాడు ప్లాన్లకే అసలు నిజంగా. రే చెత్త వేస్ట్ లండి కొడక, నువ్వు ఎన్ని ప్లాన్లు వేసినా నీ ప్లాన్లన్నీ అటర్ ఫ్లాప్ చేస్తాం మేము అందరం కలిసి. ఎందుకంటే నువ్వు అందరికీ, నువ్వు ప్రతి ఒక్క యూట్యూబర్కి కూడాను నువ్వు అంటే అన్ని ఫేక్ వీడియోలు చేసి ఫేక్ చేసి రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నావు తప్ప జనాలకి ఒక్కటి కూడా మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నావు అనేదే లేదు. మేము నువ్వు ఇలా ఫేక్ వీడియోలు చేస్తుంటే మేము ఫేక్ నువ్వు ఫే నీది ఫేక్ది మేము రివీల్ చేస్తుంటాం అనమాట. ఇది మాత్రం గుర్తుపెట్టుకోరా, నీకు మాత్రం అస్సలు వదిలేదే లేదు, నిజంగా చెప్తున్నావు. ఇంకా ఎన్ని ఫేక్ వీడియోస్ చేస్తావో చెయ్యి చెయ్యి, ఎందుకంటే నువ్వు నీ బతుకంతా ఆ ఫేక్ వీడియోలే కదా. నిన్ను మాత్రం నిజంగా చెప్తున్నావు, అస్సలు వదిలేదే లేదురా, నీకు మాత్రం వదిలేది లేదు. అన్ని ఫేక్ వీడియోస్, అన్ని ఫేక్ వీడియోస్. సరే, ఇప్పుడు కామెంట్ బాక్స్ ఆన్ చేయడానికి ఏంటండి రీజన్? ఎందుకంటే వ్యూస్ అడిగి పూర్తిగా పడిపోయింది కాబట్టి ఇప్పుడు కామెంట్ బాక్స్ ఆన్ ఆన్ చే ఆఫ్ చేశాడు. అయితే చిన్న హెల్త్ బాగుందండి అంటున్నాడు. ఎందుకు బాగోదు? నువ్వు డ్రామాలు చేసి నటిస్తుంటే ఎవరికైనా బాగానే ఉంటుంది. ఏంటి వాడికి ఏంటంటే నిజం నేను చెప్పిన, వాడికి ఫీవర్ ఫీవర్ వల్ల వచ్చే నీరసానికి సిలైన్ ఎక్కించారు తప్ప ఇంకేమీ లేదు. వీడేమో icuలో పెట్టేశారు, ఇప్పుడే icu నుంచి డిశ్చార్జ్ చేశారు, ఇవన్నీ చెప్తున్నారు. సరే, అసలు ఏం జరిగింది అవైనా చెప్పాడా? చెప్పలేదు. అసలు దానికి రీజన్ ఉండదు, పాడు ఉండదు. అదే అంటారు, తల ఉండదు తోక ఉండదు అంటారు చూడండి, అదేలాగా వీడు కూడాను తల ఉండదు తోక ఉండదు దానికి. వీడు మాత్రం చెప్తాడు ఐసీయూని తీసుకొచ్చారు. అసలు ఏం జరిగింది? ఐసీయూలో వేసారు, హాస్పిటల్లో సరే ఐసీయూలో వేసారు, అది చూపించలేదు, అది అబద్ధం. సరే హాస్పిటల్లో వేసారు, అసలు ఏం జరిగింది దానికైనా చెప్పాలా? ఎప్పుడు కూడాను వీడు చేసిన లంగ దొంగ వీడియోస్ అలా అన్నీను వేస్ట్ ముండా కొడుకు వేస్ట్ వీడియోస్ చేసినవన్నీ కూడాను ఒక్కటి కూడా చెప్పడు. ఇలా ఇలా జరిగింది, ఈ హెల్త్ బాగాలేదు, లేకపోతే జ్వరం వచ్చింది, వామిటింగ్ అయ్యింది, లేకపోతే బ్లడ్ పడింది, అవి ఏమీ ఉండవు. ఏవేవో కథలు అల్లేస్తాడు, చెప్పేస్తాడు. అవునరా ఒరే భోషుడి నా కొడక, కనీసం నీ స్క్రిప్ట్ పెట్టుకుంటావు కదా, ఆ స్క్రిప్ట్లో నీ రాయు ఏటని ఇలా ఇలా జరిగింది, ఈ ప్రాబ్లం వస్తే ఇలా ఇలా జరిగిందని రాయరా. అది చెప్పకపోతే ఎవడరా నమ్ముతాడు? నువ్వు కామెంట్ బాక్స్ ఆన్ చేసావు కదా, నీకు తిట్లు వర్షం కురవ కురవకపోతే అందరికీ చెప్తున్నాను ఫ్రెండ్స్, మీకు ఎవరికైతే తెలియదో వాడు కామెంట్ బాక్స్ ఆన్ చేశాడు, వాడికి వేసుకోండి నిజంగా అసలు. ఎందుకంటే వీడు పెట్టిన మొన్న వీడియోస్ అన్నీ నువ్వు చెత్త వీడియోస్ పెడుతున్నాడు కాబట్టి వీడి పూర్తి వ్యూస్ పడిపోయిందండి. ఎందుకంటే నిన్న హాస్పిటల్ వీడియో పెట్టాడు కదా, దానికి ఓన్లీ లెవెన్ థౌజండ్ మాత్రమే వచ్చింది. ఆడికి అర్థమైపోయింది, అందుకని కామెంట్ బాక్స్ ఆన్ ఆఫ్ చేశాడు. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేస్తాడా, అందరు తిడతారు తిడతారా, మళ్ళీ దాన్ని ఆఫ్ చేసేస్తాడు. ఆఫ్ చేసిన తర్వాత మళ్ళీ వీడియోస్ అన్నీ ఇలాంటి బొకడా దింగిడి వీడియోసే పెడతాడు కదా, పెట్టిన తర్వాత మళ్ళీ ఆఫ్ చేస్తాడు. ఇదే చేస్తాడు తప్ప వాడు ఇంకో పని చెయ్యడు. ఎందుకంటే నేను ఆడి కోసం ఏహే పోన్లే ఏంటి, మీరు గమనించండి. ఎందుకంటే మీరు అందరూ వాడి మీద పడేందుకు ఏడుస్తావు అందరినీ అంటారు కదా, మీరు మేము అంటే తీస్తూ ఉంటాం కదా వాడి కోసం రివీల్ చేయడానికి అనేసి, వాడి మీద ఎందుకు పడి ఏడుస్తావు, నీదేదో నువ్వు చూసుకోవచ్చు కదా అంటారు. బాగానే ఉంది. వాడు ఇల్లు గృహప్రవేశం, ఇల్లు కడుతున్నాడు, అవన్నీ వీడియో తీసినాడు. మేము ఒక్క వీడియో కూడా తీయలేదు. కావాలంటే మీరు గమనించండి. ఎవరైనా తెలివైన వాళ్ళు ఉంటే కొంచెం ఆలోచించి చెప్తా అంటే కామెంట్ చేస్తారు. ఎందుకంటే వాడు ఇంటి వీడియోస్ కానీ లేకపోతే వంట వీడియోస్ కానీ ఏం పెట్టుకున్నా కూడా ఒక్కటి కూడా మేము ట్రోలింగ్ చేసి వీడియో పెట్టలేదు. ఇప్పుడు ఎందుకు పెడుతున్నాం అని అంటే వాడు చేసిన పనికి వాడు చేస్తున్నది అంత చండాలంగా చేస్తున్నాడు వీడియోస్, మళ్ళీ స్టార్ట్ చేశాడు కాబట్టి మేము స్టార్ట్ చేసాం తప్ప వాడు అన్ని అలాగైతే మేము ట్రోల్ చేయాలంటే ప్రతి వీడియోకి ట్రోల్ చేయాలి. మేము డబ్బు సంపాదించుకోవాలి, మాకు డబ్బు కావాలి అనుకుంటే, మాకు రెవెన్యూ రావాలి అనుకుంటే, మాకు అదంతా రెవెన్యూ కోసం లేదు. నువ్వు మంచి వీడియోస్ చేసి మంచిగా అంటే ప్రజల్లోకి ఇస్తే బెటర్. కానీ అన్నీ రాంగ్ ఇన్ఫర్మేషను నీలాగా నీ వీడియోస్ చూసి చూసి ఎంతమందో ఫేక్ వీడియోస్ పెడుతున్నారు. ఇప్పుడు స్టార్ట్ చేశారనమాట కొత్త కొత్తగా, అండ్ ఉన్నది లేని అన్నీ ప్రచారం చేసి మరీ చూపిస్తుంటారు.
ప్రాబ్లమ్స్ అనేవి ఒక వెంటనే వచ్చి వెంటనే పోదు. వీడికి మాత్రం అప్పుడే వస్తుంది, అప్పుడే పోతుంది అనమాట ప్రాబ్లమ్స్. వీడి ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయి ఆవిడకి తెలియదు కానీ అబ్బాబాబా గొప్ప నాటకాలు ఆడతాడు. అప్పుడే సిలైన్ ఎక్కి వాడి డ్రెస్సింగ్ స్టైల్ చూసారా? పేషెంట్ ఒక ఓపిక ఉండదు అసలు, పేషెంట్ ఎలా ఉంటారు, అలాంటిది ఇస్త్రీ చేసిన షర్టు ప్యాంటు వేసుకుని సిలైన్ ఎక్కించుకుంటున్నాడంట. వాడికి ఒంట్లో బాగోలేదు కానీ వీడు చెప్పే అంత సీరియస్ అయితే కాదు, వాడికి బాగాలేదు. ఏంటి ఈ మధ్యన మనకి ఫీవర్ గట్రా ఎక్కువ వస్తుంది కాబట్టి ఈ సీజన్ ఇది, అందుకు వాడికి ఫీవర్ వచ్చి ఉంటుంది. ఫీవర్ వస్తే కంపల్సరీ నీరసం వస్తుంది కాబట్టి ఇమ్యూనిటీ తగ్గితే కంపల్సరీ నీరసం వస్తుంది వస్తుందండి. అన్నీ ట్రై చేసినా వీడి ముందు ఏది ట్రై చేయకముందే సిలైన్ ఎక్కిస్తాడు, ఎందుకంటే వీడికి వీడియో కావాలి కదా, అందుకనేసి వీడు ముందే సిలైన్ ఎక్కించేస్తాడు అనమాట. ఇంట్లోనే ఓఆర్ఎస్లు కానీ ఇవన్నీ తాగుతూ ఉంటే కొంచెం నీరసం తగ్గుతుంది. వాడికి అదంతా అవసరం లేదే, వాడికి వీడియో కావాలి కదా, అందుకనేసి వీడు తీసుకెళ్ళి హాస్పిటల్లోనే జాయిన్ చేస్తాడు. అదే జరిగి ఉంటుంది కానీ ఇంకా ఏది కూడా జరిగి ఉండదు. ఒకవేళ వాళ్ళకి ఏదైనా జరిగినా కూడాను వీడు ఎంత ఫాస్ట్గా రికవరీ అయ్యి అయితే రాలేడు. మనం ఎక్కడ నమ్ముతామో నమ్మమో, మళ్ళీ ఎక్కడ కామెంట్ చేస్తామో ఇలాంటివన్నీ అనేసి అనేసి వాడు ఏం చేస్తున్నాడంటే, ఈ జంతికలది చూపిస్తున్నాడు కదా, జంతికలు కదా వేటి అప్పాలు చెక్కలు, ఆ చెక్కల కోసం ఏం చెప్తున్నాడు, ఇది నాలుగు రోజులు ముందు వీడియో తీసింది అని చెప్తుంటే ఆ ఖరీదు ఏం చెప్తుంది, ఇది వారం రోజులు ముందు తీసింది, వెంటకి వెంటనే మేము పెట్టలేం కదా అందుకనేసి మేము ఇప్పుడు పెడుతున్నాం అని చెప్తుంది. ఎంత సోది చెప్తారా ఇద్దరికిద్దరు. వాడేం చెప్తున్నాడు, అదేంటండి మీ చిన్నన్న చచ్చిపోయారా అని కామెంట్స్ చేస్తున్నారు అనుకుంటే అనుకోండి, మీ ఇంట్లో జరుగుతుంది కానీ అలా అనుకున్న వాళ్ళ ఇంట్లో జరుగుతుంది కానీ మాకేం కాదు, మాకు ఇంకా మంచిది, మాకు చాలా మంచి జరుగుతుంది, మాకు మంచి జరుగుతుంది. మేము ఒకవేళ మాకు అలా ఉంటే మేము ఒక రోజు ఏడుస్తాం, మళ్ళీ మాకు మంచి రోజులు వస్తాయి, మంచి జరుగుతుంది అంటున్నాడు. వాడు ఎలా పోయినా వీడికి అనవసరం, ఫస్ట్ ఆఫ్ ఆల్ అది. రెండోది ఏంటంటున్నాడంటే, కామెంట్ బాక్స్ నేను ఇప్పుడు ఆన్ చేసి ఉంచాను, మీరు ఏం చేసుకున్నా చెప్పుకోండి, ఏం చెప్పుకున్నా చెప్పుకోండి అని అంటున్నాడు. మేము ఎవరికి భయపడం, మేము ఎందుకు భయపడాలి, మేమేమైనా తప్పు చేస్తున్నామా అని అంటున్నాడు. సరే నువ్వు భయపడకు, నువ్వు ఏ తప్పు చేయలేదురా నంగనాచి ముష్టి వెదవా, నువ్వు ఏ తప్పు చేయలేదు, మరి ఇంటర్వ్యూ ఎందుకు ఇవ్వవు? ఇంటర్వ్యూ ఇవ్వడానికి ఏం పోయే కాలం నీకు? తప్పు చేయలేదు కదా నువ్వు, ఎటువంటి తప్పు చేయలేదు, చాలా న్యాయపరుడివి, జెన్యున్గా వీడియోస్ పెడతావు, ఏ ఏవైతే ఉంటాయో వీడియోస్ అంటే అంటే ఏమంటారు, నీ లైఫ్లో ఏం జరుగుతుందో అవి జెన్యున్గా పెడతావు, ఒక్కటి కూడా ఫేక్ ఉండదు కదా. మరి ఎందుకైతే ఇంటర్వ్యూ ఇవ్వవు? వాడెవరితోనో ఎందుకైతే వాళ్ళకి తిట్టించావు, వాళ్ళతో గట్టిగా మాట్లాడించావు? నీకు అంత దమ్ము ధైర్యం ఉంటే ఇంటర్వ్యూ ఇవ్వు. ఎందుకు ఇవ్వవు? ఎందుకంటే నీ లంగ పనులు, నీ ఇది మొండ పనులు అన్నీ బయటపడతాయి, నీ ఫేక్ వీడియోస్ అన్నీ బయటపడతాయి, వాళ్ళు గట్టిగా అడుగుతారు అన్నీను.
ఆ ఛానల్ వాళ్ళు ఎలా అంటే ఎవరిని భయపడరు, కరెక్ట్గా అడుగుతారనమాట. అలాగ అడుగుతారు కదా, వీడి దొరికిపోతాడు పాపం, అందుకనేసి భయపడుతున్నాడు. మేము ఎవ్వరికి భయపడం, మేము ఎందుకు భయపడాలి, మేమేం తప్పు చేస్తున్నాం ఏంటి అన్న అన్నోడివి. వెళ్ళు వెళ్ళి వాళ్ళకి ఇంటర్వ్యూ ఇవ్వు, నువ్వు తప్పు చేయట్లేదు కదా, తప్పు చేయనప్పుడు ఎందుకు భయపడాలి అలాంటప్పుడు? వెళ్ళి ఇంటర్వ్యూ ఇవ్వు, ఇచ్చేసి అప్పుడు నీ నిజ స్వరూపం ఏదో మాకు చూపించు. నీ నువ్వు అది పక్క నుంచి మాట్లాడుతుంది కదా, అది మీ ఇద్దరు కలిసి నిజ స్వరూపం ఏదో మీరు చూపించండి, మేము కూడా చూస్తాం. మేము అందరం చూసి మేము చాలామంది నీ వీడియోస్ కోసం వెయిట్ చేస్తున్నాం అసలు, నీ ఇంటర్వ్యూ కోసం, సారీ వీడియోస్ కోసం కాదు, నీ లంగా వీడియోస్ ఎప్పుడు వస్తూనే ఉంటాయిలే, నీ ఇంటర్వ్యూ కోసం వెయిట్ చేస్తున్నాం. కానీ నువ్వేవో మాకు తెలుసు. మీరందరూ కూడా దానికి బొగ్గు, కర్రీ బొగ్గు, ఆ బొగ్గు ఈ బొగ్గు అనొద్దు అనొద్దు అంటారు కదా, వాడు మొగుడే కదా, వాడెందుకు దానికి వేరేగా ఛానల్ పెట్టి దానికి నల్లపిల్ల అఫీషియల్ అంట, నల్లపిల్ల అఫీషియల్ ఇది ఎందుకు పెట్టాడు నల్లపిల్ల అఫీషియల్ అనేసి? నీకు సిగ్గులేదే ఏంటి? మేము అంటున్నామని మా మీద పడి ఏడుస్తున్నారు కామెంట్ చేసి, నల్ల ఉన్నావు నల్లగా ఉన్నావు అని ఒకరిని ఎప్పుడు నిందించకూడదు, అదే కూడదు ఇది కూడదు అంటారు. మరి ఇప్పుడు వాడలాగా అంటున్నాడు నల్ల పిల్ల అఫీషియల్ అని వేరే ఛానల్ పెట్టాడంట, వెళ్ళండి వెళ్ళి దాన్ని కూడా సపోర్ట్ చేయండి. వాడికి ఒక ఒక పది ఛానల్ పెట్టుకుంటాడు, ఇప్పటికే మూడు రెండు ఛానళ్ళు ఉన్నాయి. ఇప్పుడు నల్లపిల్ల గొర్రె పిల్ల అఫీషియల్ అని పెట్టాడంట, దీన్ని కూడా సపోర్ట్ చేయండి. అలాంటి మనం అందరం గొర్రెలం కదా, అందుకని ఆ గొర్రెగాడికి మనం అందరం గొర్రెలాగా మనం అందరం సపోర్ట్ చేస్తాం.